దేశవ్యాప్తంగా భర్తలను భార్యలు చంపుతున్న సంఘటనలు అయితే మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. తాజాగా కరీంనగర్ జిల్లాలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి వెలుగులోకి వచ్చింది. గత నెలలో కత్తి సురేష్ అనే వ్యక్తి తన భార్య అయినటువంటి కత్తి మౌనిక అయితే తన అనుచరుడు అయితే లైంగిక సంబంధం కొనసాగిస్తూ అజయ్ అనే వ్యక్తితో లైంగిక సంబంధం కొనసాగిస్తూ అతనితో పాటు ఇంకో మరో నలుగురితో పాటు తన భర్తకు వయాగ్రాలు అలాగే బీపీ టాబ్లెట్లు వేసి అత్యంత కిరాతకంగా చంపిన సంఘటన కలకలం రేపుతుంది. గత నెల 17వ తేదీన అయితే సంఘటన జరిగినట్లయితే మనకు పోలీసులు తెలుపుతున్నారు. అయితే తరచూ మద్యం తాగి వచ్చి భార్యను కొడుతున్నాడు, డబ్బులు అడుగుతున్న నేపథ్యంలో మౌనిక గత కొద్ది నెలల క్రితమే సెక్స్ వర్కర్గా చేరింది. అయితే ఈ సెక్స్ వర్క్ చేసుకుంటూనే తన అదే బాటలో నడుస్తున్న నేపథ్యంలో అజయ్ అనే ఒక ఆటో డ్రైవర్తో అయితే పరిచయం ఏర్పడింది. అయితే ఈ విషయాన్ని అంతా అజయ్కి చెప్పడంతో అజయ్ పన్నిన పన్నాగంతో అజయ్తో పాటు మరో ఐదుగురు ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి అందరూ కలిపి సురేష్ని అయితే అత్యంత కిరాతకంగా అంతమొందించారు. సురేష్ అయితే ఒక ప్రైవేట్ ట్రావెల్స్కు డ్రైవర్గా పనిచేస్తున్నట్లయితే తెలుస్తుంది. ముందుగా దీనిలో మెడికల్ రిప్కి సంబంధించిన అతను కూడా ఉండడంతో తన సూచనల మేరకు ముందుగా ఒక 15 వయాగ్రా టాబ్లెట్లు కూరలో కలిపి ఇవ్వడంతో అయితే ముందుగానే పసికట్టిన సురేష్ స్మెల్ రావడంతో ఆ కూరను తిరస్కరించడంతో ఆ ప్లాన్ ఫెయిల్ అవడంతో అలాగే ఆ తర్వాత బీపీ టాబ్లెట్లు ఇవ్వడం కూడా జరిగింది. ఆ బీపీ టాబ్లెట్లు అత్యంత డోసు ఉన్న బీపీ టాబ్లెట్లు ఇవ్వడంతో ఆ బీపీ టాబ్లెట్లను కూడా తను తాగే మా పానీయం మద్యంలో అయితే కలపడంతో తను ఆ మద్యం తాగిన నేపథ్యంలో అక్కడ అకస్మాత్తుగా వెళ్ళి అక్కడికక్కడే మృతి చెందారు. అయితే పూర్తిగా కేసును దర్యాప్తు చేసిన పోలీసులు ఇందులో అనుమానం ఉందనే నేపథ్యంలో పూర్తి ఇంట్రాగేషన్ చేయడంతో ఆ భార్య మౌనికే దీనికి కుట్ర పడినట్లయితే తెలుస్తుంది. భార్యకు ముందుగా అజయ్తో ఏర్పడ్డ పరిచయమే లైంగిక సంబంధం ఈ హత్యకు దారితీసిందని చెప్పవచ్చు. అయితే బీపీ టాబ్లెట్లు వేసి తను ఎప్పుడైతే అపరస్మృతిగా వెళ్ళారో అప్పుడే ఒక కిటికీ గ్రిల్కి అయితే చీర పెట్టి ఆ చున్నీతో ఇగి తననైతే చంపడం కూడా జరిగింది. అప్పటికే తను చనిపోయినని నిర్ధారించుకున్న తర్వాత తన అత్తమామలకు మౌనిక ఫోన్ చేసి లైంగిక చర్యలు పాల్గొంటున్నప్పుడైతే తన భర్త ఊపిరాడక చనిపోయాడని తన సురేష్ తల్లిదండ్రులకు చెప్పడంతో వారు హుటాహుటిన కరీంనగర్ రావడం కూడా జరిగింది. వచ్చిన నేపథ్యంలో వారైతే దీనిపైన అనుమానాన్ని పోలీసులకు చెప్తుందో పోలీసులు అయితే నిజం నిగ్గు తేల్చారు. అయితే ఇందులో మౌనిక, అజయ్ తో పాటు ఇతర వాళ్ళు ఉన్నట్లయితే తెలిసింది. అందరిని అయితే నిన్న పోలీసులు అయితే అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. పచ్చని సంసారంలో నిప్పులు పెట్టుకొని ఇలాంటి మంచి జీవితాలను పాడు చేసుకోవద్దంటూ ఇటు పోలీసులు కూడా తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది.
అరౌండ్ 10 ఇయర్స్ బ్యాక్ ఇతనికి పెళ్లి జరిగింది, love marriage with main accused A1 Mounika.
ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. Around 9 months back, A1 got into contact with one Maria who's into prostitution business. Maria through Maria other accused తో అతనికి ఆమెకి పరిచయం అయింది. మెయిన్లీ A1 కి డైరెక్ట్ పరిచయం A4 తో అయింది, Dommati Ajay, who is also a customer of A1 and later developed illicit relationship. First customer, ఆ తర్వాత అఫైర్ కూడా అయింది. ఫస్ట్ అటెంప్ట్ లో Viagra tablets and BP tablets అది మిక్స్ చేసి క్రష్ చేసి ఒక వెజిటేబుల్ కర్రీలో పెట్టారు. బట్ అప్పుడు deceased was in normal condition, he was not in intoxicated condition కాబట్టి కర్రీ నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చింది కాబట్టి తినలేదు. సో ఈ ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయింది. This incident happen 1 month before the death of the deceased. మళ్ళీ 1 మంత్ తర్వాత again A1 try to commit murder. So దీనికోసం మళ్ళీ A3 Sivakrishna advice తీసుకొని ఏ టాబ్లెట్ ఇవ్వాలి ఈసారి. So he suggested Telmikind H80 tablet. Telmikind H80 tablet, same BP tablet. ఇది ఎక్కువ ఇస్తే chances of death is more. Tablets Telmikind H80, along with that కొన్ని స్లీపింగ్ టాబ్లెట్స్ కూడా ఉన్నాయి, Trika tablets, some pieces, remaining pieces which were not used, and mobile phones of the accused person. మాట్లాడడం జరిగింది బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఇన్సిడెంట్. నా దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇనిషియలీ డౌట్ ఎవరికి రాదు, ఈవెన్ డాక్టర్కి కూడా రాలేదు డౌట్, రిలేటివ్స్ కూడా డౌట్ రాలేదు. It would have been passed as